రాష్ట్రంలోని మెడికల్, నర్సింగ్ కళాశాలల్లో నెలకొన్నటువంటి సమస్యలు, మౌలిక సదుపాయాలపై 2 రోజుల్లో చర్చించి సాధ్యమైనంత తొందరలోనే పరిష్కరిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. 310 పడకల బోధనా ఆసుపత్రికి నిర్మాణానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ whip Ramachandru Naik, MP Balaram Naik, MLA Murali నాయక్లతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం వైద్య విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ విద్యా, వైద్య రంగానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు.
పరంగా ఏ వసతులు కావాలి దానిపైన మేము ఎంత చెప్పినా మీరు వాళ్ళతో కూడా మాట్లాడండి సార్ ఒకసారి అని చెప్పిండు. ఈరోజు అందుకే ఎంత కార్యక్రమం అయిన తర్వాత మీతో ఇంటరాక్ట్ అయినాము. ఇంటరాక్షన్లో ప్రధానంగా నా దృష్టికి తీసుకొచ్చినవి 2-3 అంశాలు ఉన్నాయి. మా విద్యార్థులు స్వాతి, ప్రకాష్ పాండే, తర్వాత వర్మ, ఉషా, తర్వాత దమయంతి, వీళ్ళందరూ కూడా వారి యొక్క డిఫికల్టీస్, కష్టాలు, ఇబ్బందులు 3 సంవత్సరాలు అవుతున్నది. ఏ రకంగా మేము ప్రైవేట్ హాస్టల్ బిల్డింగ్లో ఉండి ఇబ్బందుల పాలవుతున్నాము, ఆ ఇబ్బందులను అధిగమించాలి అని ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేవలం హాస్టల్ బిల్డింగ్సే కావు, all medical facilities, whether it is hospital building, whether it is hostel building, whether it is an auditorium, a lecture halls, auditorium, plus playground, library, transportation. And transportation has become one of the main issues in Mahabubabad. Am I right? Started, but proper infra is not there. అలాంటి జాలన్నింటిలో కూడా కూర్చొని అంచెలంచెలుగా this issue has to be permanently resolve. రాబోయే కాలంలో 6 నెలలు, 9 నెలలు, సంవత్సరంలో అన్ని రిజాల్వ్ చేసి, we want our children to be comfortable, we want our medical children to be comfortable, confident.
And should have quality education. And should grow in an ambience where service is a motto.
కూడా వరదలు వచ్చినా కూడా మహబూబాబాద్ పిల్లలను చూడాలి, వారితోటి ఇంటరాక్ట్ కావాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వారు ఇక్కడ దాకా రావడం జరిగింది. వారికి మీ అందరి తరఫున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న ఈ జిల్లాలో సంబంధించి మా విప్ గారు చెప్పిండ్రు, వారి నియోజకవర్గంలో కూడా ఉన్న 1-2 ప్రాబ్లంలు. మా జిల్లాకు ఏదైతే మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే గూడూరు లోపల ఎప్పటి నుంచో ఉన్న హాస్పిటల్ అన్నది అది పూర్తిగా గిరిజన ప్రాంతానికి అటు ములుగు జిల్లా నుంచి కూడా కొంతమంది అక్కడికి వచ్చే అవకాశం ఉంటది. ఆ దాన్ని కొంత అప్గ్రేడ్ చేసేసి దాని బిల్డింగ్స్ కనుక ఇచ్చేది ఉంటే అక్కడ ఎప్పటి నుంచో పురాతనమైనదన్నా దానికి సమితిగా ఎప్పటి నుంచో సమితిగా హెడ్ క్వార్టర్స్ గా ఉన్న గూడూరు ప్రాంతానికి అది ఒకటి శాంక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నదన్న. దాంతో పాటు నెల్లికుదురులో కూడా పిఎస్సి ఉన్నది, అది కూడా గిరిజన ప్రాంతం అన్న, దాన్ని 30 బెడెడ్ హాస్పిటల్ గా ఈ రెండు ఇచ్చేతులుంటే మీరు మా కేసంద్రంకు 30 బెడెడ్ ఇచ్చి దాన్ని 50 బెడెడ్ గా మీరు ఆల్రెడీ ప్రామిస్ చేసేసారన్న, అది 50 బెడెడ్ మున్సిపాలిటీ లోపల అవుతుంది. మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రభుత్వం లోపల మీ ఆధ్వర్యం లోపల 100% మెడికల్ కాలేజీ, జిల్లా హెడ్ క్వార్టర్స్ లో హాస్పిటల్స్, మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా హాస్పిటల్స్ కంప్లీట్ చేసుకుంటానికి మీరు అవకాశం ఇస్తారని చెప్పి ఆశిస్తూ అన్న. రెండో కూడా మహబూబాబాద్ కు సంబంధించి తప్పకుండా ఈ హెడ్ క్వార్టర్స్ ను, ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ ను ఇటు హెల్త్ పరంగా కానివ్వండి, అటు ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఈ రెండింటికి సంబంధించి రాష్ట్రంలోనే ఒక చెప్పుకోదగ్గ జిల్లాగా మనం ప్రయత్నం చేస్తున్నాం.
ఇక్కడ మనకు మెడికల్ కాలేజ్ 2022-23 సంవత్సరంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ వచ్చి అదే సంవత్సరం అడ్మిషన్స్ కూడా 22-23వ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ 3 సంవత్సరాలు పూర్తయి 4వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హడావుడిగా ప్రతి ఒక్క జిల్లాలో మెడికల్ కాలేజ్ కావాలని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయడం, అదేవిధంగా దాదాపు ప్రతి మెడికల్ కాలేజీలో 100 నుంచి 150 మంది స్టూడెంట్స్ ను అడ్మిషన్ తీసుకోవడం, ఇక్కడ మన మహబూబాబాద్ మెడికల్ కాలేజీలో ప్రతి సంవత్సరం ప్రతి బ్యాచ్ కి 150 మంది స్టూడెంట్స్ ఉండడం, అంటే ఇప్పటికీ మనకి ఇక్కడ 450 మంది స్టూడెంట్స్ ఇక్కడ అడ్మిషన్ తీసుకొని ఉన్నారు. తీసుకున్న ఎవ్వరూ బతకట్లేదు.
6 kilometers.
మిత్రుడు MP.
అక్కడ 30 బెడెడ్ నుండి 50 బెడెడ్ హాస్పిటల్ చేయాల్సిందిగా వారిని
Between the original hospital and the college now?
5 kilometers, 5 to 6 kilometers.
So now we are asking the patient or the customer or the client to come from there to here. <laughs>
Sir, if
This is the practicality. This is what we will provide you all this, but what I say, somewhere we are making our client or a customer more uncomfortable.
so, but demonstration rooms are not for clinical to
No, I agree with you. We don't want to compromise on the quality.
us.
I agree with you.
For us to run clinically, it is more important.
Yeah.
Thank you so much, sir, for listening.
What about the cadaver availability?
So, cadaver.
Ramachandra Naik గారికి చాలా సంతోషం.